జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో రజకులను బేడ పురుగును చూసినట్టు చిన్న చూపు చూస్తున్నారని, ఎటువంటి సంక్షేమ పథకాలు రజకులకు అందించలేదని, కార్పొరేషన్లకు నిధులు అందించడంలో, దోబీఘాట్లు నిర్మించడంలో, ఇతర నామినేటెడ్ పదవులు ఇవ్వడంలోనూ అన్నింటా రజకులను దగా చేశారని చెప్పారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రజక సంఘం నాయకులు మాట్లాడుతూ, జరగనున్న ఎన్నికల్లో రాష్ట్రంలోని రజక బీసీ కులానికి చెందిన అందరూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఓటు వేసి బీసీ కులాలను తొలగించి ఆదుకుంటున్న చంద్రబాబు నాయుడు బలపరిచిన అభ్యర్థికి శ్రీనివాసులు అఖండ మెజారిటీతో గెలిపించాలని, రాష్ట్రంలోని అభ్యర్థులకే బీసీలందరూ ఓటు వేయాలని తెలుగుదేశం పార్టీ సీనియర్ రజక నాయకులు మల్లెల నాగరాజు అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో రజక సంఘం నాయకులు పాకాల శంకర్, అశోక్, సుధాకర్, కటారి చంద్ర, యశోద పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఉమ్మడి చిత్తూరు జిల్లా రజక సంఘాల ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం ఏమంటే, ఈ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాల్లో రజకుల్ని చిన్న చీడ పురుగుల్లాగా చూశారు. ఎక్కడ కానీ ఒక దోబీఘాటు కానీ, ఒక రజక కార్పొరేషన్ నుంచి ఒక సంక్షేమ నిధులు కానీ, ఒక రజకులకి ఎక్కడ కూడా ఉన్నతమైన పదవులు పాలక మండలిలో కానీ నామినేట్ పోస్టుల్లో కానీ ఎక్కడ కూడా కల్పించలేదు. అదేవిధంగా ఈరోజు రజకులకు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడ కానీ ఒక్క దోబీఘాటు ఇచ్చినటువంటి చరిత్ర లేదు. రజకులందరినీ కూడా మీకు 10,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి దాన్ని కరెంటు బిల్లులు సాకుగా పెట్టి ఈ ఊర్లో 100 మందికి ఇస్తే ఈ ఊర్లో 100 మందికి కట్ చేసి నెక్స్ట్ పీరియడ్కి మీ కరెంటు బిల్లు వచ్చేసింది, మీకు 10,000 రూపాయలు రాదు అని ఈ ప్రభుత్వము నిర్దాక్షిణ్యంగా రజకులు గొంతు కోసింది. అందుకు నిదర్శనంగా మేము రజకులందరం కూడా ఈ మధ్య నిన్ననే తిరుపతి సుగుణమ్మ గారి ఆధ్వర్యంలో దాదాపు 500 కుటుంబాలు చేరడం జరిగింది. దాంతోపాటు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మేము అధికారంలోకి వస్తే రజకులకు ఒక ఎస్సీ, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే సీట్ ఇస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కనీసం ఒక పంచాయతీలో ఒక జెడ్పీటీసీ కానీ ఒక జిల్లా పరిషత్ కూడా ఇచ్చిన చరిత్ర లేదు. కాబట్టి మేమందరం కూడా అందుకు నిదర్శనంగా ఈరోజు టీడీపీ పార్టీలో చేరినందువల్ల, అదేవిధంగా గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు ఉత్తరాంధ్ర నుంచి దువ్వాడపు రామారావు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఈరోజు పిడుగురాళ్ల మాధవిని గుంటూరు వెస్ట్లో రజక మహిళకి ఎమ్మెల్యే టికెట్ కూడా కేటాయించడం జరిగింది. అదేవిధంగా రజకులకి దోబీఘాట్లకు నిధులు కానీ 100 కోట్ల రూపాయలు రజక కార్పొరేషన్ ద్వారా విడుదల చేస్తామని ప్రకటించడం జరిగింది. 50 ఏండ్ల బీసీలందరికీ కూడా పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు బీసీలకు రక్షణ చట్టం కింద బీసీలందరికీ కూడా న్యాయం చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ఆయన మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు టీడీపీలో రాష్ట్ర రజక సాధికార కమిటీలో 15 మందికి రాష్ట్ర కమిటీ సభ్యత్వాన్ని కూడా ఇచ్చి వాళ్ళకి గౌరవప్రదమైనటువంటి గౌరవాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాలన్నింటిలో, పాలక మండలన్నింటిలో కూడా రజకులకు ప్రాధాన్యత ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. అదే కాకుండా గత 70 సంవత్సరాలుగా రజకులు ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పి ఎన్నో ఉద్యమాలు, ఎన్నో పోరాటాలు గత ప్రభుత్వాలు, అంతకుముందు ప్రభుత్వాలు కూడా చేశాయి. కానీ 2018లో చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు కమిషన్ మెంబర్లు వేసి రజకులు ఎస్సీ జాబితాని నివేదించాలని చెప్పి ముగ్గురు కమిటీ సభ్యులు ప్రకటించి వాళ్ళు కమిషన్ను ప్రకటించారు. వాళ్ళు విశ్లేషణ సమయంలో తర్వాత ఎలక్షన్స్ వచ్చేసిన దానివల్ల ఆగిపోయింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు గత ఎలక్షన్లో మీరు 18 రాష్ట్రాల్లో ఎస్సీలుగా ఉన్నారు, మీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మీరు ఆర్థికంగా సామాజికంగా మీకు న్యాయం చేస్తానని చెప్పిన వ్యక్తి మాకు రజకుల ఎస్సీ చట్టాన్ని అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేసి కేంద్రాన్ని పంపించలేదు. అది కూడా మాకు తీవ్ర ఆందోళనగా మేము భావిస్తూ ఉన్నాము. కాబట్టి ఇప్పుడు గతంలో ఎక్కడ కూడా మా రజకుల దోబీఘాట్లు అన్యాక్రాంతం కాలేదు. అనంతపురం జిల్లాలో 5 దోబీఘాట్లు అన్యాక్రాంతమైనాయి. శ్రీకాకుళం జిల్లాలో 50 రజక కుటుంబాలు బట్టలు ఉతకలేదని గ్రామ బహిష్కరణ చేసి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమం అయింది అది. అదేవిధంగా కాళహస్తి పట్టణంలో ఓ రజక మహిళ టిఫిన్ సెంటర్ ఏర్పాటు చేసుకుంటే ఆ టిఫిన్ సెంటర్ని ధ్వంసం చేసి ఆమెకు బతుకు తెరువు లేకుండా ఊర్లో ఉంటే చంపేస్తామని ఆమె భర్తను కూడా బెదిరించి కేసులు పెట్టడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక రజకుల పట్ల ఎందుకు ఈ వివక్ష వ్యవహరిస్తున్నారు అంటే రజకులు ఈ రాష్ట్రంలో బ్రతకూడదా? రజకులకు హక్కులు లేవా? రజకులు సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు రాకూడదా? అందువల్లే మేమందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలందరికీ, రాష్ట్ర రజక సంఘాలందరికీ కూడా మేము పిలుపునిస్తున్నాము. అందరూ కూడా ఎన్డీఏ ఉమ్మడి కూటమికి అందరికి కూడా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అనుబంధ కూటమికి అందరూ కూడా తెలుగు రజకులందరూ కూడా ఓట్లేసి అత్యధిక మెజార్టీతో అన్ని జిల్లాల్లో పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.